ఈ తూర్పు ఆ పశ్చిమం ఈ శుభవేళ వడమటి సంధ్య రాగాలేవో పారని పూసేనులే ఆక తారా సుడి గాలి దీపం లేడీస్ అండ్ జెంటిల్మెన్ దిస్ యువర్ స్పీకింగ్ ఫ్రం దాక్ ఇట్స్ అన్ఫార్చునేట్ ఫైర్ ఆన్ ఆల్ ద దంజన్స్ ఐ అడ్వైజ్ యూ ఆన్ యువర్ పారాచూట్స్ అండ్ బెయిల్ ఔట్ ఇమీడియట్లీ ఆకాశం ఒకటే ఏజెంటకైనా అనురాగం ఒకటే ప్రణయం అపురూపమి ప్రణయం ఈ తూర్పు